నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం దరఖాస్తు చేసుకున్న అర్హులకు కూటమి ప్రభుత్వం వేగంగా సహాయం అందిస్తోందని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. అవనిగడ్డలోని శాసనసభ్యుని కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బుద్ధ ప్రసాద్ గురువారం లబ్ధిదారులకు అందజేశారు. 75 మంది లబ్ధిదారులకు గాను 36,02,122 రూపాయలను గురువారం లబ్ధిదారులకు బుద్ధ ప్రసాద్ చేతుల మీదుగా చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు బుద్ధ ప్రసాద్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో అయిన ఖర్చులను ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వెను వెంటనే మంజూరు చేయించిన బుద్ధ ప్రసాద్ కు పలువురు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అవనిగడ్డ నియోజకవర్గంలో 10 విడతల్లో 334 మంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు 2,25,37,424 రూపాయలను ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు చెక్కుల రూపంలో నగదు అందించినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం దరఖాస్తు చేసిన పేదలకు సాధ్యమైనంత వేగంగా సహాయం అందిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు లబ్ధిదారుల తరఫున ఈ సందర్భంగా బుద్ధ ప్రసాద్ కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రావు, నియోజకవర్గంలోని 6 మండలాలకు చెందిన కూటమి పార్టీ నేతలు పాల్గొన్నారు.
పాతూరు రమేష్,
చూడమ్మా. బాబాయ్ చూడు సార్.
వేమల నాగ.